AmericanTeluguAssociation ATA హ్యూమన్ రైట్స్ యాక్టివిస్ట్ Padmashri Dr. Sunitha కృష్ణన్తో meet and greet కార్యక్రమాన్ని నిర్వహించారు. వర్జీనియాలో జరిగిన ఈ ఈవెంట్లో మహిళలు, వ్యాపారవేత్తలు పాల్గొని సునీత కృష్ణన్ని అభినందించారు.
TV9 ప్రేక్షకులందరికీ నమస్కారాలండి. ఈరోజు వర్జీనియాలో సునీత కృష్ణన్ వాళ్ళు ఇక్కడ ఆటా DC DMV group host చేశారు. Sunitha Krishnan is a social causer. She is won Padma Shri award. She had rescued 32,000 girls from sexual racketing, and she had saved and she is providing జీవనోపాధి, వాళ్ళందరికీ రెస్క్యూ చేసి జీవనోపాధి కల్పిస్తున్నది. ఇక్కడికి వచ్చినందుకు వారికి, సునీత కృష్ణన్ గారికి చాలా చాలా ధన్యవాదాలు. ఆటా ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్ని కల్చరల్, లిటరరీ కాకుండా సోషల్ కాజెస్ కొరకు చాలా ప్రోగ్రామ్స్ చేస్తుంది. మొన్న అక్కడ మిల్వాక్, యూనివర్సిటీ ఆఫ్ మిల్వాక్లో స్టూడెంట్స్ కాజ్ కొరకు అక్కడ స్టూడెంట్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ చేశాము. ఇక్కడ ఈరోజు మన ఉమెన్ కాజెస్ కొరకు, చైల్డ్ అబ్యూజ్ ప్రివెన్షన్ కొరకు ఇక్కడ సునీత కృష్ణన్ గారిని తీసుకొచ్చి చాలా మంచిగా, ఎస్పెషల్లీ 50 to 60 people వచ్చారు. చాలామంది ఉమెన్ బిజినెస్ ఆంటర్ప్రెన్యూర్స్. వాళ్ళందరూ కూడా ఈ ప్రజ్వల foundation, the one that Sunitha Krishnan has started, వాళ్ళ ఆ ప్రజ్వల ఫౌండేషన్స్కు సహాయం చేస్తున్నారు. అదే కాకుండా ఫైనాన్షియల్ సపోర్టే కాకుండా మా మెంటల్ సపోర్ట్, అటువంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సపోర్ట్ చేయడానికి ముందుకొచ్చారు. Thank you.